చేసింది తప్పు అనడం కంటే మార్గదర్శకం లేదని అనిపిస్తుంది. మనం ఏమేమో చదివి ఉండొచ్చు, ఎంబీఏ, ఎంబీబీఎస్, బీటెక్, పీకల వరకు తాగి నడి రోడ్డుపై పడిపోయి వాంతులు చేసుకొని వాలిపోరు. ఈ అన్ని విద్యార్హత పత్రాలు ఎంబీఏ Oxford, MBA in UK ఏం లాభం? మీ అమ్మ ఎలా ఉంది, మీ నాన్న ఎలా ఉన్నాడు, మన టీవీలో వచ్చారు రోడ్లపై తూలుతూ ఉన్నారని అడిగినప్పుడు పబ్బు సంస్కృతిని మనం చూసేశాం. కొత్త ఏడాదిన అమ్మాయిల అవస్థలు చూశాము. ఆ మహిళల పిల్లలు తమ తల్లుల అవస్థలు చూసి ఎటువంటి విలువలు నేర్చుకుంటారు? చిన్న చిన్న దుస్తులు వేసుకొని తాగి అక్కడే వాంతులు చేసుకొని వాళ్ళను తీసుకెళ్లడానికి మరొకరు, వాళ్ళు కూడా అక్కడే పడిపోయి ఆ రోజంతా వార్తా ఛానళ్లలో ఇవే వార్తలు. మనమంతా చూశాము దురావస్థలు. చేసింది తప్పు అనడం కంటే మార్గదర్శకం లేదని అనిపిస్తుంది. అలాగే మన పిల్లలకు మనం ఇలా ప్రవర్తిస్తుంటే వాళ్లకు ఎటువంటి సందేశం ఇస్తున్నాము? సమాజంలో మిగిలిన అమ్మాయిలు వీటిని చూస్తే వాళ్ళు కూడా ప్రభావితమై వాళ్ళ జీవితం కూడా ఇలాగే నాశనమవుతుందనే జ్ఞానం వాళ్లకు లేదు. ఇది అర్థం చేసుకోండి. మనం ఏమేమో చదివి ఉండొచ్చు, ఎంబీఏ, ఎంబీబీఎస్, బీటెక్. చూడండి, ఏమీ చదువుకోని గ్రామీణులు వాళ్ళు కూడా తాగుతారు, పార్టీలు చేసుకుంటారు, వారానికి ఒకసారి చేసుకుంటారు. అది పిల్లలెదురు చేయరు, ఎక్కడో పొలాల్లో, స్నేహితుల ఇళ్లలో చేసుకుంటారు. పీకల వరకు తాగి నడి రోడ్డుపై పడిపోయి వాంతులు చేసుకొని వాలిపోరు. మరి మనమంతా చదువుకొని ఏం లాభం? ఇది విచారకరం. సో అందుకే నేను చెప్పింది నిజమని కాదు, నాకు అనిపించింది చెబుతున్నా. ఒక్కొక్క అమ్మాయి రోడ్లపై పడి తూలుతూ తాగిన మైకం తలకెక్కి అక్కడే దుకాణాల మెట్లపై జంతువులు పడిపోయినట్లు పడిపోయినప్పుడు మన ఈ ఉన్నత విద్యలు, మన ఆధునిక సాంకేతికత, విలువలు లేని జీవితం, ఈ అన్ని విద్యార్హత ప్రమాణాలు, M B A Oxford, M B A in U K ఏం లాభం? మనం సంపాదిస్తున్నది మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. మనమే ఇలా బ్రతుకుతుంటే మన పిల్లలు ఇంకెలా బ్రతుకుతారో? రేపు వాళ్ళను పాఠశాలల్లో మీ అమ్మ ఇలా ఉంది, మీ నాన్న ఎలా ఉన్నాడు, మొన్న టీవీలో వచ్చారు రోడ్లపై తూలుతూ ఉన్నారని అడిగినప్పుడు వాళ్లకు ఎంత అవమానంగా ఉంటుంది, ఎంత బాధ కలుగుతుంది. దీనిని అంతా ఒకసారి ఆలోచించండి. అలాగే మన ప్రధాని దేశాన్ని ఆర్థికంగా పైకి తీసుకెళ్లడానికి, యువతను అభివృద్ధి చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. కేవలం మనం ఓట్లు వేయడం, I love my India అని నోటి మాటగా చెప్పడం కంటే మన బాధ్యతను మనం అర్థం చేసుకున్నప్పుడు దేశంలోని ప్రతి ఒక్కరి బాధ్యత విలువలతో బ్రతకడం. అంతా ఒకసారి దీన్ని ఆలోచించండి. నేను చెప్పానని కాకుండా మీకు మీరే అంతర్మథనం చేసుకోండి, ఏది తప్పో ఏది ఒప్పో.